సోఫాలోనే పడుకొని నిద్రపోయింది కుట్టి. ఇలా చూడు, ఏం పాప అంట, పాపని పక్కన వేసుకొని పడుకొని నిద్రపోతున్నారు ఇద్దరు. ఈవినింగ్ స్నాక్స్ ఇప్పుడే నిద్ర లేచింది కుట్టి. ఇంకా మార్నింగ్ నా పల్లీలు ఉడకపెట్టాను కదా, ఇంకా అవైతే ఇస్తే తింటుంది కదా నమ్మియా.
డాడీ పై వచ్చినందుకే తిన్నాను. మమ్మీ తింటున్నా. మమ్మీ.
నేనైతే ఇక్కడ టీ అయితే పెట్టేసుకుంటున్నాను. ఎంత చలి అంటే బెంగళూరు, ఓ my God, అసలు మామూలు చలి లేదు, అసలు ఇంట్లో ఉండలేకపోతున్నాను. హీటర్ ఆన్ చేసుకోవాలి హాట్ కోసం, అంత ఘోరంగా ఉంది చలి. వణుకొచ్చేస్తుంది. ఎండ ఉన్నా కానీ కొంచెం సేపు వస్తుంది ఎండ మార్నింగ్. ఎండ ఉన్నా కానీ చలి చలే బాబోయ్, ఎంత చలి అంటే అంత చలి. అసలు ఇంట్లో అయితే అసలు ఉండలేకపోతున్నాం, అంత ఘోరంగా ఉంటుంది చలి మాత్రం.
ఇంకా టీ అయితే ఆల్మోస్ట్ కాగిపోయాయి, పొంగొస్తుంది. ఇంకా ఈ టీ పొడి అండ్ టీ పొడి అసలు కలరే రావట్లేదు ఎంత వేసినా. ఎంత ఒక టీ చిన్న టీ గ్లాస్ అంత పెట్టుకుంటానో దానికే 1.5 పైన వేస్తాను అనమాట. ఇంత ఎవరు వేసుకోరు, అయినా నేను అంత వేస్తాను, కానీ కలరే రాదు. ఇదేదో టీ పొడి ఆన్లైన్లో బిగ్ బాస్కెట్లో ఇవి పెడతా సరుకులు, ఇంకా సరే అని పెట్టేశాను ఏదో ఒకటిలే అన్నట్టు, కానీ అంత ఏం బాలే. ఏమ్మా బిగ్ బాసా? ఓకే. ఇంక ఇక్కడైతే రెడీగా పెట్టేశాను, ఇంకా కాగిపోయాయి, ఇంకొంచెం చేసుకోవడమే. నా టీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మంచిగా ఎంజాయ్ చేసేద్దాం టీని మాత్రం. ఇక్కడ చూడండి కుట్టి కూర్చొని అయిపోయిందా? మొత్తం పెట్టేసుకున్నావా? చూడు 1 1 తినాలి కదా కుట్టి, అంత పెట్టేసుకోకూడదుమా, చిన్న పాప కదా నువ్వు. 1 1 తినాలి, ఓకేనా? వాటర్ తాగు. ఇక్కడైతే చూడండి కుట్టి అయితే మంచిగా సెట్ చేసి అయితే ఆడుకుంటుంది. ఇవి మాత్రం బాగా యూస్ చేస్తుంది అనమాట. తనే ఓన్గా ఐడెంటిఫై అయితే చేయడం స్టార్ట్ చేస్తుంది. సెట్ చేసేసి అన్నీ మంచిగా అన్నీ దేనికి దానికి ఎక్కడ ఎలా ఉన్నాయి కదా, దేనికి దానికి సెట్ ఉండవు, ఎక్కడ పడితే అక్కడ కలిసిపోయి ఉంటాయి. అవి మొత్తం సెర్చ్ చేసి కనిపెట్టి ఇంకా ఒక్కోటి ఒక్కోటి అయితే మొత్తం సెట్ చేసేసిద్ది. ఒకటని కాదు అన్నీ సెట్ చేసుకునిద్ది. అలా ఉందనుకో సెట్ చేసి ఉన్నవి మొత్తం తీసుకొని ఓపెన్ చేసి అక్కడ వేసుకొని మొత్తం అన్నీ నీట్గా సెట్ చేసిద్ది అనమాట. దీనివల్ల పిల్లలకి ఐడెంటిఫికేషన్ మంచిగా ఇంప్రూవ్ అవుతుంది. ఇలాంటికి మంచివి అనమాట ఇలా ఆడుకోవడం కూడా పిల్లలకి. అందుకనైతే అయితే ఇచ్చేస్తాను, తనే తెచ్చుకొని అయితే ఆడుకుంటుంది.
ఎంబు తసయంబు తసయంబు
ఏం పాడుతున్నా?
తసయంబు
బాగా చెప్పు. ఓం భూర్భువస్సః తుల్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
తసయంబు 1 2 3 6
స్టార్ట్.
1 2 3 1 3 4 5 6 6 7 8 8, 9, 10, 11, 12, 12, 13, 14, 15, 16, 17, 20, 22, 23, 24, 25, 26, 27, 28,
29 చెప్పు.
29, 30. 1. Give me Phoebe, Ma. 1, 2, 3, go. 1, Apple, 2, 2, 2.
First నువ్వు చెప్పు. జనవరి, ఫిబ్రవరి.
1, 2, 3. February, February.
January.
January, February, March, April, April, 2, May, 2, 2, 1, 1,
May. August.
1, A, S, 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 1, 2, September, November,
November. October, November,
December, December,
December. October ఎవరికి ఇస్తా?
October,
సరే, సండే మండే చెప్పు.
Sunday, Monday, Tuesday, Tuesday,
Tuesday,
Wednesday, Friday, Friday,
Wednesday, Thursday. Thursday ఎవరికి ఇస్తావు?
Saturday, Saturday, Friday, Saturday, Saturday.
Thursday.
Why? It's Saturday.
ఇంకేం చెప్తావు?
Oh, she.
Jana Gana Mana పాడు.
1, 2. Come on, Om Bhuyashaya. Om Bhuyashaya Chashaya.
Night dinner curry అయితే ఉంది. ఇంకా ఎగ్స్ అయితే బాయిల్ చేసేసి రైస్, చామగడ్డ, ఎగ్, బాయిల్డ్ ఎగ్ అనమాట. ఇదే డిన్నర్ ఈరోజు.
ఇది బాల, ఇది తింటా. ఇది బాల, ఇది తింటా.
ఎగ్ అస్సలు తింది ఎందుకో. నీకు కాదమ్మా, నాకు.
నాకు ఇది కావాలి, తింటా తింటా.
సరే.
తింటా మమ్మీ.
నాకు.
నాకు నాది ఇది.
ఓకే. రా.
అన్నం తింటా.
వేడి వేడి అన్నం, చల్లటి క్లైమేట్.
ఏంటి?
అమ్మమ్మ మాట్లాడతా.
అమ్మమ్మతో మాట్లాడతా. మరి మధ్యాహ్నం చేసినప్పుడు నో అన్నావు, మాట్లాడలేదు నువ్వు. ఇందాక కూడా మాట్లాడలేదు.
కావాలమ్మా.
ఎవరు కావాలి?
కుర్చీ కావాలి.
ఎవరికి కావాలి కుట్టి?
కుర్చీ కావాలి.
ఏం కావాలి కుట్టికి?
ఏం కావాలి?
ఏం కావాలి చెప్పు.
కుర్చీ కావాలి.
సరే.
అమ్మమ్మ అమ్మమ్మ కావాలి.
అమ్మమ్మ కావాలా? వెళ్తావా ఊరికి?
అమ్మ ఫోన్ చేయి అమ్మమ్మ.
ఫోన్ చేసేదా? మాట్లాడతా? ఏం మాట్లాడతావు?
వన్ వన్ అమ్మమ్మ మాట్లాడతా, ఇది వన్ వన్ మాట్లాడతా.
సరే.
పెద్దన్న మాట్లాడతా.
ఎవరెవరితో మాట్లాడతావు?
వసంత మాట్లాడతా, పెద్దన్న మాట్లాడతా.
ఇంకా ఇంకెవరితో?
అంతే మాట్లాడతా.
చెయ్యాలా అమ్మమ్మకి ఇప్పుడు? మాట్లాడతావా? ఏం ఫోన్ చేసేది? వీడియో కాల్ మాట్లాడతావా, మామూలుగా మాట్లాడతావా?
నీ మాట్లాడతా.
సరే చేస్తాలేరా, చేస్తున్నా లేరా. చెయ్యలేదని కోపం. చేస్తున్నారా? ఇదిగో మాట్లాడు.